హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. So weekend special Saturday special video అనమాట మన ఛానల్లో. ఫస్ట్ వీడియో వచ్చేసరికి సంతోష్ అండ్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ మీ ముందుగా మీ అందరికీ హ్యాపీ వీకెండ్ అనమాట. సో చూస్తున్నారు కదా మన వీడియో ఇవాళ ఏంటంటే అన్నీ కూడా మనం 3 పీస్ సెట్స్ అయితే పెట్టడం జరుగుతుంది. యాక్చువల్గా ఇందాక మన షాపింగ్కి అంటే మన షాప్స్లో వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు అప్పుడే బేల్ అయితే వచ్చిందనమాట. మంచి 3 పీస్ సెట్స్ బ్రాండెడ్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నాము. అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్ సైజెస్తో మెన్షన్ చేస్తున్నాం. అది కూడా ఇవాళ మీకు ఎప్పుడులాగే M to XXL అందరికీ తెలుసు 3 పీస్ సెట్స్లో ఉంటాయని. కానీ ఇవాళ మన వీడియో స్పెషల్ ఏంటంటే 3 to 6XL దాకా 3 పీస్ సెట్లో డిజైన్స్ చూపిస్తున్నాము. ఎస్ అండి, 3 to 6XL దాకా అయితే చూపించడం జరుగుతుందన్నమాట. 3XL, 4XL, అలానే మనకి 5XL, that మనకి 6XL కూడా ఉంటుంది. జస్ట్ 3 పీస్ సెట్లో branded collection, heavy work party wear dresses 999 rupees అండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకటే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా సైజెస్ కూడా సేమ్ యాస్టీస్ ఉంటాయి, కానీ డిజైన్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి. అసలు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క వర్క్ అయితే ఎట్లా ఉన్నాయంటే అట్లా ఉన్నాయన్నమాట. దానికి కాంట్రాస్ట్గా దుప్పట్టా డిజిటల్ వేర్ కానీ, మనకి సెల్ఫ్ కాంబినేషన్లో మనకి కాంబో సెట్లో మనకి ఫ్యాంట్ కానీ సూపర్ అయితే వచ్చింది. ఫస్ట్ మాత్రం మీకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చూపించాము. మంచి జెరీ దుపట్టా, మనకి టాప్ అంతా కూడా హెవీ హెవీ జెరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ కూడా యాస్టీస్గా సేమ్ అలానే ఉంటుందన్నమాట. మనకు వచ్చేసరికి ఇది కూడా చెప్పాను కదండి, 3XL, 4XL, అలానే మనకి 5XL, that మనకి 6XL కూడా ఉంటుంది. 999 రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది. లాంగ్ లుకింగ్ కూడా ఒకసారి అయితే చూసేసేయండి. మీరు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి స్టార్టింగ్లో ఫొటోస్ అయితే పెట్టడం కూడా జరిగిందనమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్లోకి అయితే వచ్చేసాము. ఇది చూస్తున్నారు కదా, కలర్ అయితే టూ టూ డిఫరెంట్ అండి, అసలు కొత్త కలర్ అనమాట. దీనికి వచ్చేసరికి మనకి రౌండ్ షేప్లో మంచి బీచ్ సీక్వెన్స్ వర్క్, అలానే మనకి థ్రెడ్ వర్క్తో కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి సేమ్ సైజులో అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసరికి ready to wear 3/4 hands వచ్చి హ్యాండ్స్కి మనకి పైపిన్ అయితే ఉంటుందన్నమాట. పైపిన్ కలర్ ఏదైతే ఉందో మీకు అదే కలర్లో మనకి కాంట్రాస్ట్లో ఫ్యాంట్ ఉంటుంది. లైనింగ్ కూడా చూసారు కదా, క్లాత్ అయితే మాత్రం మస్తు ఉంటుందండి. బ్రాండెడ్ కాబట్టి క్లాత్ వైజ్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ప్యాంట్ వచ్చేసరికి మనకి ఇలా లెగ్స్ దగ్గర పాంపం బాల్ డిజైన్ వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్లో మనకి సీక్వెన్స్, మనకి సాటిన్ లైన్తో మంచి డిఫరెంట్ ఫ్లోరల్ డిజైన్తో దుపట్టా అయితే వచ్చింది. మీకు చాలా అంటే చాలా జూమ్ చేసి చూపించామండి. సో ఒకసారి అయితే లాంగ్ లుకింగ్ కూడా గమనిద్దురు. దీంట్లో చెప్పినట్టే యాస్టీజ్ 3XL, 4XL, 5XL, 6XL దాకా సైజెస్ అయితే ఉంటాయన్నమాట. ప్లస్ సైజెస్లో పార్టీ వేర్ డిజైన్స్ కొత్త స్టాక్, న్యూ స్టాక్ అయితే చూపిస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. డిజైన్స్ స్టార్టింగ్లో మీకు చూసినప్పుడే అర్థమైపోయింది ఫొటోస్ అనేవి ఎలా ఉన్నాయో, ఎలాంటి డిజైన్స్ పెడుతున్నామని చెప్పేసి. క్లారిటీగా మనకి టాపు, బాటమ్, ప్యాంటు ఎలాంటి డిజైన్ ఎలాంటి సైజ్ వస్తుందో మీకు పర్ఫెక్ట్గా చూపించడం అయితే జరుగుతుంది. సో ఓన్లీ 999 రూపీస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 999 రూపాయలు అయితే పడుతుంది అనమాట.
సింగిల్ డ్రెస్ కూడా మీకు షిప్పింగ్ అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ప్లస్ సైజెస్లో అందరు అడుగుతూ ఉంటారు కదా, ప్లస్ సైజెస్లో పార్టీ వేర్ డిజైన్స్ పెట్టండి, ఎందుకంటే ఫెస్టివల్ కూడా దగ్గరకు వస్తుంది మనకి, న్యూ ఇయర్, క్రిస్మస్, అలానే మనకి సంక్రాంతి ఫెస్టివల్స్ అనేవి దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ ఏంటంటే 3 పీస్ సెట్. మనకి ప్యాంటు, చున్నీ, అలానే మనకి టాపు సెట్ వస్తుందన్నమాట. 3 పీస్ సెట్ అనేది బాగా బాగా ట్రెండ్ అయిపోయిందండి. ఎక్కడ చూసినా మనకి ఆన్లైన్లో ఎక్కడ సెర్చ్ చేసినా కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ మీకు మినిమంలో మినిమం ఇంకా తక్కువ అంటే 1500 అండి. 1500 లేదా 2000 అలా అయితే ఉంటాయి. బట్ మీకు దాంట్లో 50% ఆఫ్ లాగా మనకి 999 రూపీస్కి అయితే ఇస్తున్నాము. ఈ డిజైన్స్ మీరు తప్పకుండా బయట సర్చ్ చేయండి, మీకు ప్రైజెస్ అనేవి కూడా హెవీగా దొరుకుతూ ఉంటాయి. ఇంకా షోరూమ్కి వెళ్తే మాత్రం బాబోయ్ 25,000 దాకా అయితే ఉంటుందండి. అసలు మనం చెప్పలేం, కానీ ఏదైనా మనము సంతోష్ రెడీమేడ్స్ నుంచి వచ్చి షాప్కి వెళ్ళి విజిట్ చేసి చూస్తే ఎగ్జాక్ట్లీ ఇది మీరు చెప్పినట్టే యాస్టీజ్ ఉంది అని చెప్పని అంటారు. ఎందుకంటే అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. ప్రైజెస్ కూడా తక్కువలో ఉంటాయి. మీకు సింగిల్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇవే హోల్సేల్ కావాలంటే మీరు సపరేట్ కాంటాక్ట్ అవ్వండి. మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మినిమంలో మినిమం 200 రూపీస్ అనేది మీరు వేసుకొనల్లా మంచి బిజినెస్ చేయొచ్చు. హోల్సేల్ ప్రైస్ అనేది సపరేట్ ఉంటుందండి. ఇవాళ వీడియోలో మనం పెట్టిన ప్రైస్ ఏంటంటే సింగిల్ టాప్ అంటే సింగిల్ డ్రెస్ తీసుకునే ప్రైస్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. అన్నీ కూడా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా 3 పీస్ సెట్టే అనమాట. వెరీ వెరీ బ్యూటిఫుల్ డిజైన్స్. ఒక డిజైన్కి ఒక డిజైన్ అసలు సంబంధమే ఉండదండి. అంత కాంట్రాస్ట్ కలర్తో అంత కాంట్రాస్ట్ డిజైన్స్ అయితే చూపించున్నాము. జస్ట్ మనకి న్యూ బేల్ అలా వచ్చింది, వీడియో తీసేశారు. మనం రేపు మనం మార్నింగ్ పోస్ట్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. సో వీకెండ్ స్పెషల్ ఈ మాత్రం మంచి కిక్, మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అనేది ఉండాలి. ఎందుకంటే మనకి పండగ నెల కూడా మొదలైపోయింది. So Christmas the biggest festival. అసలు చాలా క్రిస్టియన్స్ అయితే చాలా ఎదురు చూస్తూ ఉంటారండి క్రిస్టమస్. అసలు మంచి మంచి డిజైన్స్తో వాళ్ళ రోజు మంచి డ్రెస్సులతో అయితే హ్యాపీగా ఉంటారనమాట. సో ఇలాంటి డ్రెస్సెస్ అన్నీ కూడా ప్లస్ సైజ్ వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఎవరైతే వాంటెడ్ ఉన్నారో, ఎక్కడైతే పర్చేస్ చేయాలనుకుంటున్నారో, ప్లస్ సైజెస్లో ఇమ్మీడియట్గా మాకు డ్రెస్ కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. మీకే అర్థమవుతుంది ఇంత మంచి డ్రెస్సెస్, ఇంత మంచి క్వాలిటీ, ఇలాంటి ప్రైస్ అంటే మనకి ఇలాంటి డ్రెస్సెస్ ఇమ్మీడియట్గా దొరకాలంటే ఫస్ట్ మన ఛానల్ అయితే వాచ్ చేయాలి. మన జాయ్స్ ట్రెండ్స్లో రెగ్యులర్గా మనం పెట్టే షాప్ అండి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అనమాట. ఇలాంటి షాప్ నుంచి మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాము. మంచి బ్రాండెడ్ కలెక్షన్ అయితే చూపిస్తాము. మీకు ఆల్మోస్ట్ చెప్పాను కదండి, డైలీ వేరు, మీకు డైలీ వేర్ ప్యాటర్న్ నుంచి మనకి పార్టీ వేర్ డిజైన్స్ వరకు ఇవి మనకేంటంటే ఇంకా హెవీ పార్టీ వేర్ కూడా ఉంటాయండి. మనకి ఏంటంటే క్రాప్ టాప్స్ అని అలా మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఉన్నవి 3 పీస్ సెట్స్ కాబట్టి మంచి ఫ్యాబ్రిక్, పట్టులో, మంచి మజ్లిన్లో, అలానే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్తో మంచి అంటే మనకు వచ్చేసరికి డిఫరెంట్ క్లాత్తో డిఫరెంట్ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అంటే మనం ఏ సైజ్ అయితే చెప్పామో ఆ సైజ్ అనేది మీకు పర్ఫెక్ట్గా మెజర్మెంట్తో సహా ఉంటుందన్నమాట. అలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించాము. మంచి అంటే మనకు వచ్చేసరికి మంచి డిజైన్స్, that ప్రతి డ్రెస్ కూడా మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్యాంట్ కూడా సూపర్ క్వాలిటీతో మనకి ఫ్యాంట్ వస్తుందన్నమాట. ఏదైనా కాంట్రాస్ట్ కాంబినేషన్ కావాలంటే కాంట్రాస్ట్ తీసుకోవచ్చు. సెల్ఫ్ కాంబినేషన్లో కూడా మనం ఒక 2 మోడల్స్ అయితే పెట్టడం జరిగింది. సెల్ఫ్ లైక్ చేసేవాళ్ళు సెల్ఫ్ కూడా తీసుకోండి. ఏదైనా మీకు నచ్చిన బ్యూటిఫుల్ డ్రెస్ అనేది మీరు పర్చేస్ చేసుకోండి. అన్నీ కూడా 3XL నుంచి 6XL దాకా అయితే ఉంటాయన్నమాట. ఓన్లీ 999 రూపీస్. మీకు పర్ఫెక్ట్గా చూపిస్తున్నామండి. సైజెస్ అనేది కూడా మీరు స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్తో చూపిస్తున్నామండి. అది కూడా మనకి వీ నెక్ అయితే వచ్చిందనమాట. వీ నెక్తో మనకి వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్ డిజైన్ లాగైతే వచ్చింది. చూస్తున్నారు కదా, మీకు పైదాకా లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ చూడండి, 3/4 హ్యాండ్స్ కూడా కింద మనకి థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుందన్నమాట. డ్రెస్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకు వచ్చేసరికి లాంగ్ కలీ అయితే వస్తుందన్నమాట. మీకు వచ్చేసప్పటికి మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుందండి. అండ్ మీకు వచ్చేసరికి ఇది రేయాన్ కాటన్లో అయితే వస్తుంది టాప్ అనేది. దీని ప్యాంటు దుపట్టా కూడా చూడండి, సెల్ఫ్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్ అయితే ఉంది. ఇది కూడా మనకి 999 రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో ఇదండి వీకెండ్ స్పెషల్ వీడియో మన ఛానల్లో ఫస్ట్ వీడియో వచ్చేసరికి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏ వీడియో కావాలో, ఏం కలెక్షన్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. 1,00,000 సబ్స్క్రైబర్స్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాం. తొందరగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అనేది కొట్టేస్తే మీకు మన వీడియోస్ అనేది వచ్చేస్తాయి అనమాట. ఇంతటితో మన వీడియో అయితే సమాప్తం. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, హ్యాపీ సండే. ముందుగా మీ అందరికీ.